హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో జూడియోకి అయితే వెళ్ళాము. ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. ఇంకా డైరెక్ట్ అయితే దిల్సుఖ్ నగర్కి వచ్చేసాము. ఇంకా దిల్సుఖ్ నగర్కి వచ్చేసానంటే సిఎంఆర్ లేకపోతే కేఎల్ఎంలో ట్రై చేస్తాను. మోస్ట్ ఆఫ్ the time అయితే వీటిలోనే రెన్సి పాపకి సూట్ అవుతాయి. ఈసారి అయితే సిఎంఆర్కి వచ్చేసాము. సిఎంఆర్లోకి Enter అయితే చాలు రెన్సి పాపను అందరూ గుర్తుపడతారు. ఇంకా కొన్ని ఫ్రాక్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ట్రయల్ చేయడానికి రూమ్కి అయితే వచ్చేసాను. బుడ్డి తల్లి అయితే చాలా హ్యాపీగా ట్రయల్ చేస్తుంది. చిన్నప్పుడు అయితే రెన్సి పాపకి ట్రయల్ రూమ్ కి తీసుకెళ్తే బోరున ఏడ్చేది. ఇప్పుడు తనంతట తానే ట్రయల్ రూమ్ కి అయితే వచ్చేసింది. చూస్తుండగానే బుడ్డి తల్లి ఇంత పెద్దగా అయిపోయిందా అనిపించింది. రెన్సి పాపకి ట్రయల్ చేసిన ఫ్రాక్స్ లో మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో కింద కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే నేను ఏది తీసుకున్నాను అనేది కూడా గెస్ చేసేయండి. ఫైనల్ గా రెన్సి పాపకి అయితే 3 ఫ్రాక్స్ సెలెక్ట్ చేసుకున్నాను. కింద ఫస్ట్ ఫ్లోర్ లో బిల్ సెక్షన్ ఉంటుంది, బిల్ పే చేసేసాను. ఇక్కడ డ్రెస్ మెటీరియల్ బాగుంటాయండి, ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నాను.